మేము యాభై సంవత్సరాల నుంచి ప్రతి గ్రామంలో ఒకటో రెండో మూడో నాలుగో, ప్రతి మున్సిపల్ వార్డులో ఒకటో రెండో మూడో స్కీములు ఏర్పాటు చేసినాం. స్థానికంగా ఉన్న అక్కడ నీటి వనరులను ఉపయోగించుకొని స్కీములు ఉపయోగిస్తే కార్యక్రమం చేస్తే దాన్ని అన్నింటిని కూడా పక్కన పెట్టి మిషన్ భగీరథ నీళ్లు వస్తే రూఢిగా పెట్టి ఆ మినరల్ వాటర్ను మేము ఇస్తున్నామని చెప్పి ఇంటికి ఒక్క బిందె, రెండు బిందెలు, ఎక్కడ కూడా సరిపోని నేను నీరు అని చెప్పి ఎనభై శాతం మందికి నీరు అందకుంటే ఇప్పుడే మా సోదరులు చెప్తున్నారు, అరగంట సేపు నీరు వస్తుంది ఆగిపోతుందని. చాలా సందర్భంలో ఏ మా పాత స్కీమ్లకు కలర్ వేసి పెట్టింది, కొన్ని సందర్భాల్లో ఆ స్కీమ్లు డిఫంక్ట్ చేసింది. ఇప్పుడు కరువు కష్టకాలం వస్తా ఉన్న సందర్భంలో ఆ స్కీములన్నిటి నడుస్తే ఇప్పుడు మేము రివైవ్ చేయడానికి మా శాయశక్తిలో ప్రయత్నం చేస్తా ఉన్నాం. బోర్లను వేయడానికి కానీ ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ట్యాంకర్లు పెట్టైనా, ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, ట్యాంకర్లు పెట్టైనా నీటి వనరులు ఎక్కడుంటే అక్కడ మంచి నీటికి ఇబ్బంది లేకుండా మా బాధ్యతగా ఈ రాష్ట్ర ప్రజానికానికి ఎక్కడ మంచి నీటి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పడం జరిగింది. ఇది మా బాధ్యత. మూడు నెలల్లో మేము ఏమైనా దేవుళ్ళమా కరువు పుట్టించడానికి? మూడు నెలల్లో మేము కరువు అనుకున్నాం అనుకో, మా సోదరులు ఎవరైనా దేవుళ్ళమా కరువు రావాలంటే ఇట్లా అనగానే ఇట్లా పోయటానికి? బాధ్యత లేని మాటలు, బాధ్యత లేని విమర్శలు ఇప్పటికైనా మానుకోవాలి. బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ వచ్చే ఒక సీట్ అని మీరు అంటా ఉన్నారు, అది కూడా రాకుండా పోతుంది. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, బాధ్యతగా పనిచేస్తాం, చెప్పిన ప్రతి అంశాన్ని కూడా ప్రజల ముందట ఉంచుతాం, ముందుకు తీసుకెళ్లే కార్యాచరణలోనే ఈరోజు రేపు ఇక్కడ జరగబోయే మీటింగ్, ఆరో తారీఖు నాడు జరగబోయే మీటింగ్కు సంబంధించి మీరే చూస్తారు. మేము చేసిన ముప్పై మరి మూడు నెలల కాలంలో జరిగిన సంక్షేమం, అభివృద్ధి ఇంకా వేగవంతంగా ముందుకు తీసుకెళ్లాలని ఆశీర్వాదం ఇవ్వడానికి రాష్ట్ర ప్రజానికం లక్షలాది మంది ఇక్కడికి రాబోతా ఉన్నారు. ఆ క్రమంలోనే ఇక్కడ ఉన్న మా స్థానిక నాయకత్వం అంతా కూడా పూర్తి స్థాయిలో పనిలో నిమగ్నమై కమిటీలు వేసుకొని, వివిధ కమిటీలు వేసుకొని ఒక క్రమ బద్ధీకరణ కార్యక్రమ భాగంలో పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహించబోతా ఉన్నాం. మరి మీ అందరి సహకారాన్ని కూడా కోరుతా ఉన్నాం. Thank you.
KTR ఈరోజు మాట్లాడుతూ.
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and watch M four News channel.